అధ్యక్ష, పది ఇరవై ఐదు నిమిషాలకి మా డిఈఓకి వాట్సాప్ ఇచ్చారు. ఇమ్మీడియట్గా ఇస్తే డిఈఓ సిస్టమ్ మొత్తాన్ని అలర్ట్ చేశాడు. పైకి మా స్కూల్ ఎడ్యుకేషన్ పంపించాడు, కలెక్టర్కి మెసేజ్ ఇచ్చాడు, స్టేట్ అబ్జర్వర్ని పంపించాడు. ఆయనే వెళ్ళాడు. అక్కడుండే ఆఫీసర్లందరినీ మార్చాడు, రీషఫుల్ చేశాడు. అక్కడుండే వాటర్ బాయ్ని కూడా ఎస్పీకి అప్పచెప్పాడు. మహేష్ కోసం పోలీసులు ఇన్వెస్టిగేషన్ ఎక్కడైతే ఉన్నాడో మనిషి దొరకకపోతే ఇన్వెస్టిగేషన్ లో ఉన్నాడు. మీ విలేకరిని మా ఎస్పీ పిలిపించి అడిగితే, నేను మీడియా అతన్ని, నన్ను హెరాస్ చేస్తారా, నేను ఇవ్వను అని తప్పుడు సమాచారం చెప్పి తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు అనుమానం మీ మీద ఎక్కువ అవుతా ఉంది. మీరు మీరు నిజంగానే వాస్తవంగా వచ్చుంటే మీ ఫోన్ కూడా ఇచ్చి నాకు పలానా దగ్గర నుంచి ఫోన్ వచ్చింది, ఆ ఫోన్ నుంచి మీరు వెరిఫై చేయమని వాస్తవాలు మా దృష్టికి తీసుకొస్తే వాళ్ళు కూడా పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. నా అనుమానం ఇప్పుడు ఇంకా బలపడుతున్న దశ, మీరే కుట్రబన్ని స్టింగ్ ఆపరేషన్లు చేసి ఈ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలన్న ఆలోచన కూడా ఉందేమో, ఆ కోణంలో కూడా ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. అది కూడా చేపిస్తా. ఒకటే అధ్యక్ష, నీకోసం ఎంక్వైరీలు కాదు, ప్రజల కోసం ఎంక్వైరీలు చేపిస్తా. నేను చండ శాసనుడిగా ఉంటాను తప్ప ఎవరైనా సరే తప్పు చేస్తే ఉపేక్షించిన అధ్యక్ష. మీరు మాట్లాడుతున్నారు, ఎంక్వైరీ చేసుకుని తప్పుడు లెక్కలు చూపించి జైలుకు పోయిన వ్యక్తులు మమ్మల్ని గురించి మాట్లాడతారా అధ్యక్ష? అధ్యక్ష, సమస్యని సమస్యగా చూద్దాం. సమస్యని సమస్యగా కాకుండా బురద జల్లాలనుకుంటే మాత్రం ఆ బురద మీ మీదనే పడుతుంది. పూర్తిగా బురదలో కూరుకుపోయిన మీరు వేరే వాళ్ళపైన బురద జల్లడానికి మీకు అధికారం ఎక్కడుంది అధ్యక్ష? నేను అడుగుతున్నాను అధ్యక్ష, బాధతో ఆవేదనతో విజయమల్లయ్యకి నేను సమాధానం చెప్తాను అధ్యక్ష, సహారా అధినేత నేను సమాధానం చెప్తాను అధ్యక్ష, రామలింగరాజుకి నేను సమాధానం చెప్తాను అధ్యక్ష, అదే మరి హర్షత్ మెహతా నేను సమాధానం చెప్తాను అధ్యక్ష. వాళ్ళు ఆర్థిక నేరస్తులు. ఈ జగన్మోహన్ రెడ్డి కూడా ఆ కోవకు చెందిన వ్యక్తి తప్ప ఇంకొకటి కాదు అధ్యక్ష. డెమోక్రసీలో అధ్యక్ష, డెమోక్రసీలో ప్రతిపక్ష నాయకుడు కాబట్టి నేను సమాధానం చెప్పాల్సి వస్తా ఉంది నీకు. మీరు ఆ ప్రతిపక్ష నాయకుడు కాకపోతే ఈ పోలీసుల దృష్టిలో ఉగ్రవాది, ఆర్థిక నేరస్తుడు తప్ప ఇంకొకటి కాదనే విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇష్ట ప్రకారం మాట్లాడడం కాదు. ఏదో ఒక ఇరవై మంది మెంబర్లు ఉన్నారని ఇష్ట ప్రకారం విమర్శలు చేయడం కాదు అధ్యక్ష. ఈ విషయంలో నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, ఎవరు తప్పు చేసినా ఒక ముఖ్యమంత్రిగా తరువుగా ఎంక్వైరీ చేపించి అదే స్టింగ్ ఆపరేషన్లు అయితే నీ పేపర్ మీద యాక్షన్ తీసుకుంటా. అదే మాదిరిగా ఇది నారాయణ స్కూల్లో కానీ వాళ్ళు చేస్తుంటే వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటా. ఇంకొక పక్కన నారాయణ మేనేజ్మెంట్ ఇన్వాల్వ్ అంటే వాళ్ళపైన కూడా యాక్షన్ తీసుకుంటాను తప్ప ఎవరిని వదిలిపెట్టండి మరొకసారి హామీ ఇస్తున్నా. ఎందుకని దిశ, ఎందుకంటే బాధ, ఆవేదన, నీతి నిజాయితీగా ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్క ఆరోపణని సీరియస్ గా తీసుకుంటాను. మీరు బురదలో ఉన్నారు కాబట్టి బురద వేయడంలో మీరు ఆలోచిస్తారు తప్ప ఇంకోటి కాదు. అందుకనే అధ్యక్ష.